జయం జయం సదా జయం, సంఘ శక్తికి జయం జయం, సహకారానికి సదా జయం. జయం జయం సదా జయం జయం జయం.
సహకార వారోత్సవాలు. చదువుతున్నది సంబార భూమయ్య. ముల్కనూర్ సహకార గ్రామీణ పరపతి మరియు మార్కెటింగ్ సంఘంలో సహకార వారోత్సవాలు నవంబర్ 16 ఆదివారం రోజున ముల్కనూరు గ్రామీణ పరపతి మరియు మార్కెటింగ్ సొసైటీ సంఘంలో అధ్యక్షులు శ్రీ అలిగిరి ప్రవీణ్ రెడ్డి గారు సహకార పతాక ఆవిష్కరణ చేసి అనంతరం జ్యోతి ప్రజ్వలన మరియు సభా కార్యక్రమం ఘనంగా నిర్వహించబడ్డాయి. ముందుగా సంఘ అధికారి శ్రీ రాజమౌళి గారు సహకార వారోత్సవాల్లో మూడవ రోజు అంశము సహకార సంఘాల ద్వారా గ్రామీణాభివృద్ధిని బలోపేతం చేయడం గురించి వివరించారు. మరొక ఉన్నతాధికారి శ్రీ వివి రావు గారు ప్రపంచ పోటీ శక్తికి అనుగుణంగా సహకార వ్యాపారాల నమూనాల ఆవిష్కరణ అంశంపై వివరించారు. శ్రీ నాగ నారాయణ, అసిస్టెంట్ రిజిస్ట్రార్ లెక్చరర్ గారు మాట్లాడుతూ సహకార సూత్రాల విలువలు ఆధారంగా ముల్కనూరు సంఘ సభ్యులు గ్రామీణాభివృద్ధిని సాధించారని తెలియజేశారు. శ్రీ యాకూబ్ నాయక్, కాకతీయ సహకార శిక్షణా కేంద్రం ప్రిన్సిపాల్ గారు మాట్లాడుతూ ఒకరి కొరకు అందరూ, అందరి కొరకు ఒకరు అనే సహకార స్ఫూర్తితో సభ్యులందరూ ముల్కనూరు సంఘాన్ని ఉన్నత స్థాయిలో నిలబెట్టారని, సంఘ అధ్యక్షులు శ్రీ ప్రవీణ్ రెడ్డి గారిని ఎన్నో జాతీయ స్థాయి కమిటీలలో స్థానం కల్పించడమే కాక అంతర్జాతీయ సదస్సులకు ముఖ్య అతిథిగా ఆహ్వానించడం జరుగుతుందని తెలుపుతూ, సంఘ అధ్యక్షులు శ్రీ ప్రవీణ్ రెడ్డి గారు మాట్లాడుతూ సంఘ సభ్యులు సహకార స్ఫూర్తిని ప్రదర్శిస్తూ పాలకవర్గానికి తోడ్పాటును అందిస్తూ సంఘ ఉన్నతికి పాల్పడుతున్నారని, ఇదే స్ఫూర్తితో ముల్కనూరు సంఘము కొత్త ఒరవడితో పోటీతత్వంతో ముందడుగు వేస్తూ ప్రపంచవ్యాప్త ప్రశంసలు అందుకోవాలని అభిలషిస్తూ సహకార వారోత్సవాలను పురస్కరించుకొని సభ్యులకు శుభాకాంక్షలు అందజేశారు. జనరల్ మేనేజర్ శ్రీ రామరెడ్డి గారి వందన సమర్పణతో ఈ కార్యక్రమము ముగిసింది. ఈ కార్యక్రమంలో కాకతీయ సహకార శిక్షణా కేంద్రం అసిస్టెంట్ రిజిస్ట్రార్ లెక్చరర్ శ్రీ నాగనారాయణ గారు, సహకార శాఖ తరపున శ్రీ అఫ్జల్ సీనియర్ ఇన్స్పెక్టర్ గారు, సంఘ జనరల్ మేనేజర్ శ్రీ రామరెడ్డి గారు, వివి రావు గారు, సంఘ పాలకవర్గ సభ్యులు, రైతులు, మహిళా రైతులు పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేశారు.